మత్తయి సువార్త 8వ అధ్యాయం 18 వచనంలో, అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనుషు కుమారునికి తలవాల్చుకుంటుకైనా స్థలం లేదని అతనితో చెప్పెను. ఇక్కడ యేసయ్య తన జన సమూహాలు అనేక మంది వచ్చారు ఆయన దగ్గరికి. వాళ్ళందరినీ కూడా చూశాడు అన్నమాట. ఒకసారి వాళ్ళందరిలో ఒక శాస్త్రి అన్న వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చాడు. ఆ యేసయ్య దగ్గరికి వచ్చిన ఆ శాస్త్రి ఒక మాట అంటున్నాడు, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినా నీ వెంట వచ్చేదనని అతనితో చెప్పాడు అన్నమాట. నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి నేను వస్తాను అనేసి అన్నాడు. నిన్ను వెంబడిస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను అని చెప్పాడు ఈ శాస్త్రి. అయితే చెప్పేటప్పుడు యేసయ్య ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నక్కలకు బొరియల్లో ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనుషు కుమారునికి తలవాల్చుకుంటుకైనా స్థలము లేదని అతనితో చెప్పాను. ఇతను చెప్పారన్నమాట. యేసయ్య ఒక మాట చెప్పారు. ఏంటంటున్నానంటే, ఇదిగో నాకు ఒక స్థలం అటు లేదు, నక్కలకి బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకి గూళ్ళు ఉన్నాయి, కానీ నాకు అంటే తల పెట్టుకొని పడుకోవడానికి కూడా ఒక స్థలం లేదు అనేసి చెప్పాడు అన్నమాట. అతను యేసయ్య ఈ మాట ఎందుకు చెప్పాడంటే, యేసయ్యకి ఒక ఇల్లు లేదు. ఆయన ఒక మాట చెప్తున్నాడు, నక్కలకి బొరియలు ఉన్నాయి. బొరియలు అంటే గుమ్ములు తీసుకొని అందులో ఉంటాయి. పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి, తన పిల్లలు పెట్టుకోవడానికి అవి ఉండడానికి గూళ్ళు కట్టుకుంటాయి పక్షులు. కానీ నాకు మట్టుకు ఒక ఇల్లు కూడా లేదు. నాతో నువ్వు వస్తానని అంటే నాకు ఇల్లు లేదు కనుక ఒక దగ్గర ఉండలేను నేను, అనేక ప్రాంతాలకు వెళ్ళాలి, అనేక స్థలాలకు వెళ్ళాలి నేను అని ప్రభువారు చెప్పారు. చెప్పేటప్పుడు ఈ శాస్త్రి ఏమనుకున్నాడో కానీ, ఈయన ఒక దగ్గర ఉండలేడు, ఒక ఇల్లు లేదు, స్థలం లేదు, నేను వెళ్ళి ఎక్కడ ఉంటాను అని అతని పళ్ళకి వెళ్ళిపోయాడు అన్నమాట. ఆ దేవుడు యేసయ్య ఇంకొక మాట కూడా, ఆ మాటలోనే ఇంకొక అర్థం ఉంది. నక్కలకు బొరియల్లో ఆకాశ పక్షులకు నివాసములు కలవగానే మనిషి కుమారునికి తలవలచుకుంటూ స్థలం లేదనేసి ప్రభువారు చెప్పారు కదా. ఈ మాటలోనే ఇంకొక అర్థం ఉంది. ఇతని హృదయంలో అన్నిటికీ స్థానం ఉంది, కానీ ప్రభువారికి స్థానం లేదు ఇతని హృదయంలో. ప్రభువా నీతో వస్తాను అంటున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాను అంటున్నాడు, ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో ఉంటాను అంటున్నాడు. కానీ దేవునికి యేసయ్యకి స్థానం లేదు. ఎందుకోసం అనేసి అంటే, ఎవ్వరు ఎప్పుడైతే నక్కలకు బొరియల్లో ఆకాశ పక్షులకు నివాసంలో కలవగానే మనిషి కుమారుడికి తలవాల్చుకుంటూ స్థలం లేదని ఎప్పుడు చెప్పారో అప్పుడు వెంటనే వెళ్ళిపోయాడు అతను. యేసయ్యని హృదయంలో ఉంచుకుంటే, యేసయ్యని నమ్మితే ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటాడు మనిషి. ఎంత శ్రమైనా పడతారు, ఎన్ని బాధలైనా పడతారు, నా యేసయ్యతో నేను ఉంటానని అనుకుంటారు. 12 మంది శిష్యులు కూడా యేసయ్య దగ్గరకు వచ్చారు. అన్ని విడిచిపెట్టేసి యేసయ్యతో నడుస్తున్నారు. ఒక ఇల్లు లేదు, ఒక పొల్లు లేదు, ఏంటి లేదు, అనేక ప్రాంతాలకు వెళ్తూ వస్తున్నారు. ఈ 12 మంది శిష్యులు యేసయ్యతోనే ఉంటున్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా యేసయ్యతోనే ఉంటున్నారు, ఎన్ని బాధలు వచ్చినా యేసయ్యతోనే ఉంటున్నారు. ఎందుకోసం ఆ విధంగా ఉన్నారంటే వాళ్ళ హృదయాల్లో యేసయ్యకి స్థానం ఉంది. ఒక్క యూదా మట్టుకు ఆఖరిలో చెడిపోయాడు కానీ, ఆఖరిలో యేసయ్యని నమ్మేశాడు కానీ ఆఖరి వరకు కూడా యేసయ్యతోనే ఉన్నాడు. అతను ఆఖరిలో చెడిపోయాడు, పడిపోయాడు, చనిపోయాడు, అతను పోయాడు. కానీ 11 మంది కూడా యేసయ్య కోసమే జీవించారు. శాస్త్రి వచ్చాడు, యేసయ్య ఎప్పుడైతే నాకు ఇల్లు పొల్లు ఏది లేదు అనేటప్పటికి వెళ్ళిపోయాడు. చాలా మంది యేసయ్య దగ్గరికి వచ్చేటప్పుడు ఏదో కావాలని అనుకుంటారు, ఏదో అవ్వాలని అనుకుంటారు. జరగకపోయేటప్పుడు వెంటనే వెనక్కి వెళ్ళిపోతారు, నాకు అక్కర్లేదు అనుకుంటారు. ఒక ధనవంతుడు యేసయ్య దగ్గరకు వచ్చాడు, నాకు నిత్యజీవం కావాలి అని అన్నాడు యేసయ్య. యేసయ్య కాడ నేను పరలోక రాజ్యానికి రావాలి, నేనేం చెయ్యాలి అనేటప్పుడు ప్రభువారు అన్నారు, ఇదిగో నీకు కలిగినవన్నీ అమ్మేసి నన్ను వెంబడించు అని అన్నాడు.
నాకు కాలు
నీకు కలిగినవన్నీ కూడా పేదలకు ఇచ్చే అని అన్నాడు. అలాగ అనేటప్పటికి యేసయ్య దగ్గరికి రావడం మానేశాడు మాట. నువ్వు నన్ను వెంబడించు అని అన్నాడు ఆయన. నువ్వు నన్ను వెంబడించు అని అనేటప్పటికి వెంబడించడానికి ఇష్టం లేదు, వెంబడించడానికి ఇష్టం లేదు, కానీ పరలోక రాజ్యానికి వెళ్ళిపోవాలి.
నీ
ఒక వ్యక్తికి దెయ్యం పట్టింది. దెయ్యం పట్టేటప్పుడు నన్ను పిలిచారు, ప్రార్థన చేసుకుని వెళ్ళాను. ఆ ఇంట్లో గొప్ప అల్లరి పెట్టేస్తుంది, జుట్టు అంతా కూడా ఎరబోస్తుంది, పట్టుకుని కొట్టేస్తుంది, అందరు పారిపోయారు. నాకు పిలిచారు, నేను వచ్చాను. తల ఎరబోస్తుంది, కాలు సాపిస్తుంది. అప్పుడు నేను ఒక మాట అడిగాను, అమ్మా మీరు దేవుణ్ణి నమ్ముకుంటారా? వాళ్ళ ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కూడా ఉన్నారు. బాబు ప్రార్థన చేసి వెళ్ళిపో అని అన్నారు. అది కాదమ్మా, నేను ప్రార్థన చేస్తాను, దెయ్యం పోద్ది, బాగుంటారు, కానీ మీరు దేవుని మందిరికి వస్తారా, దేవుని దగ్గరికి వస్తారా అంటే వాళ్ళు అన్నారు, మేము రాము బాబు, మేము రాము, నువ్వు ప్రార్థన చేసి, నువ్వు ప్రార్థన చేసి. నేను అన్నాను, నేను ప్రార్థన చేస్తాను, దెయ్యం పోద్ది, మీరు దేవుని మందిరికి వస్తారా లేదా అలా అంటే ఉంటే వెంటనే వాళ్ళు అంటున్నారు, మేము రాము, మేము రాము. మరి నేను ఎందుకు ప్రార్థన చేయాలి? ఎందుకు నేను ప్రార్థన చేయాలి? పాస్టర్ గారు ప్రార్థన చేసి దెయ్యం పోయింది అనేసి నా గొప్ప కోసం, నాకు పేరు తెచ్చుకోవడానికి నేను ప్రార్థన చేయాలా? దేవుని మందిరికి రారు, దేవుడు అంటే ఇష్టం లేదు, దెయ్యం పోవాలా? అది నాకు ఇష్టం లేదు. ఆ దేవునికి దుఃఖ పెట్టడం మంచిది కాదు. ఆ దేవుణ్ణి ప్రేమించాలి వాళ్ళు, దేవునికి హృదయం ఇవ్వాలి, దేవునికి గణపరచాలి. అప్పుడు దేవుడు వాళ్ళ యొక్క దెయ్యాలను కూడా వెళ్ళగొడతాడు. దేవుడు ప్రార్థన చేస్తే పోతుంది అది. కానీ వాళ్ళు దేవుడిని నమ్మాలి. లోటు నుంచి వాళ్ళు మేము నమ్మం రామంట అంటున్నారు. చిన్న మాట అయినా మేము నమ్ముతాం బాబు, ప్రార్థన చెయ్యు అని అంటే బాగుండేది. తర్వాత నమ్మినా నమ్మకపోయినా ఆ విషయం మేము అడగం. కనీసం చిన్న మాట అయినా అంటం లేదు, మేము నమ్ముకుంటాం, నువ్వు ప్రార్థన చేయని అంటం లేదు వాళ్ళు. మేము మందిరికి రాము, ఏసే నమ్ముతారా? నమ్మం. మరి అలాంటప్పుడు ఎందుకు మాకు ప్రార్థన పిలిచారు? అలరి పెట్టి దెయ్యం పోవాలి. ఇప్పుడు నేను అన్నాను కదా, నేను అలాగా చేయలేను ప్రార్థన. నేను వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోయిన తర్వాత ఒక అమ్మ వెళ్ళింది ఆ దెయ్యంకి వెళ్ళగొట్టడానికి. పిలక పట్టుకుంది, ఏ వెళ్తావా లేదా, వెళ్తావా లేదా అనేటప్పటికి ఆ దెయ్యం పట్టిన వ్యక్తి ఏం చేసిందంటే, పట్టుకున్న ఆమెకి నడేమని కొట్టింది అనమాట. ఆ ఏం పారిపోయి ఈమెకి హాస్పిటల్కి పట్టుకుని తీసుకెళ్ళిపోయారు. ఓ ఎన్ని రోజులు బాధపడ్డారు వాళ్ళు. ఏంటో నాకు తెలియలేదు, మరి నేను ఆ విషయం తెలుసుకోలేదు. ప్రభువారు అంటే ఇష్టపడాలి, ప్రభువారికి స్థానం ఇవ్వాలి. అప్పుడు దేవుడు మంచి కార్యం చేస్తాడు, ఉపకారం చేస్తాడు.
ఉపకారే
ఇక్కడ ఈ శాస్త్రి వచ్చాడు యేసయ్య దగ్గరికి. యేసయ్యా బోధకుడా, ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను, నువ్వు ఏ స్థలానికి వెళ్తే అక్కడికి వస్తాను. అలాగ వస్తావా? నాకు తల వాల్చుకోవడానికి ఇల్లు లేదు, ఎక్కడ ఉంటానో నాకు తెలియదు, ఏ స్థలంకి వెళ్తానో నాకు తెలియదు, అందుకోసమని నువ్వు ఉంటావా వస్తావా నీ ఇష్టమే. ఎప్పుడైతే యేసయ్య చెప్పాడో ఆ మాటలు వెంటనే పారిపోయాడు. మన జీవితంలో ఆ విధంగా ఉండకూడదు. మన జీవితంలో కొన్ని కష్టాలు మనకు రావచ్చు, శారీరకంగా బాధలు రావచ్చు, దుఃఖాలు రావచ్చు. అందులో ప్రభువారిని మనం వెంబడించాల. దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. దేవుడు మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు ఆయన. అందుకోసమని ప్రభువారు అంటున్నారు, ఇదిగో నేను తల వాల్చుకోవడానికి మీ దగ్గర స్థానం ఉందా? నేను మీ దగ్గర ఉండడానికి స్థానం ఇస్తారా? మీ గుండెల్లో నాకు స్థానం ఇస్తారా? మీ ఇంట్లో నాకు స్థానం ఇస్తారా? యేసయ్యని నమ్మిన కుటుంబాలు ప్రభువారి ఫోటో పెట్టుకుంటారు, అలాగే ప్రార్థన చేసుకుంటారు. దేవుడు సంతోషిస్తూ ఉంటాడు ఆ కుటుంబాన్ని చూసి. నాకు ఆ గుండెల్లో స్థానం ఇచ్చారు, కుటుంబాల స్థానం ఇచ్చారు, వాళ్ళని నేను దీవిస్తానని దేవుడు తప్పనిసరిగా దీవిస్తాడు. హృదయంలో దేవునికి స్థానం ఇద్దాం, మన గృహంలో స్థానం ఇద్దాం యేసయ్యకి, మన ప్రభు వారికి మనం స్థానం ఇద్దాం. ప్రార్థన చేసుకుందాం.